హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక కొత్త మోడల్ ఇంటితో మీ ముందుకు వచ్చేసేసాను. ఈ ఇల్లు కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్ మీరు. ఇది 1 సెంట్ లో కట్టిన 2 స్టేర్స్ బిల్డింగ్ అన్నమాట. అసలు చూడటానికి అయితే చాలా నీట్ గా ఉంది, చాలా అందంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, అందరూ మాత్రం వీడియో మొత్తం పూర్తిగా చూసి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు ఇచ్చే లైకే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ ఇల్లు చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడవుగా ఉందో. పైన సూర్యకిరణాలు కూడా కనిపిస్తున్నాయి, అంత పొడవుగా ఉంది. చూడటానికి మాత్రం చాలా అందంగా బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది 1 సెంట్ లో కట్టిన 2 స్టేర్స్ బిల్డింగ్ అనమాట. చూడటానికి మాత్రం ఎలా ఉందో మీరే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఇకపోతే ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోదాం. ఇది పడమర వాకిలి ఫేసింగ్ ఉన్న ఇల్లు కాబట్టి రైట్ సైడ్ వచ్చేసేసి బాత్రూమ్ వచ్చింది. దాని పక్కనే మళ్ళీ మెట్లు ఉన్నాయి. బయట ఉన్న టైల్స్ చూడండి, సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. టైల్స్ చూడండి, బయట పార్కింగ్ టైల్స్ కానీ గోడకు పెట్టిన టైల్స్ కానీ చాలా నీట్ గా ఉన్నాయి. ఇది పడమర వాకిలి కాబట్టి వీళ్ళకి లెఫ్ట్ సైడ్ కూడా ఒక 2 అడుగులు వదిలిపెట్టేసుకున్నారు గొందిలాగా. దీంట్లో ఒక వాషింగ్ మిషన్ పెట్టుకున్నారు అనమాట. వీళ్ళు ఒక వాషింగ్ మిషన్ పెట్టుకుని బట్టలు ఉతికేసుకోవడానికి వాడుకుంటున్నారు. వీళ్ళు వచ్చేసి ఒక దర్వాజా పెట్టుకున్నారు. ఈ ఒక దర్వాజా కూడా చాలా బాగుంది. చూడటానికి మాత్రం మొత్తం అంతా టేకు చెక్కతో చేపించినట్లుగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి చూడటానికి మాత్రం ఎంట్రన్స్ మాత్రం అదిరిపోయింది. ఇక ఇంట్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈయన ఇంటి ఓనర్ అన్నమాట. ఇక ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ వచ్చేసి కొంచెం ఖాళీ ఉంది. దాంట్లో వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ పెట్టేసుకున్నారు. గోడలకు కూడా మక్కు పెట్టి పెయింట్ చేశారు. ఇల్లు మాత్రం చాలా చల్లగా ఉంది. ఇకపోతే కింద చూస్తే బండలు అన్నమాట. ఈ బండలు వచ్చేసేసి మార్బుల్స్ వేయించారు. ఇక హాల్లో వేరు ఒక దివాన్ కాట్ కూడా పెట్టేసేసుకున్నారు. వెడల్పు వచ్చేసేసి 6 అడుగులు అనమాట. అయినా కూడా ప్లేస్ చాలా బాగుంది. పొడవు వచ్చేసేసి 17, అందుకే చాలా పొడుగ్గా అనిపిస్తుంది హాల్ మాత్రం. ఇదిగోండి, ఇక్కడ షోకేస్ లో పెట్టేసుకున్నారు. ఈ షెల్ఫ్ లో కూడా అసలు అన్ని బొమ్మలన్నీ పెట్టేసుకున్నారు. టీవీ పెట్టేసుకున్నారు. అసలు చాలా నీట్ గా ఉంది ఫ్రెండ్స్. అసలు చూస్తుంటే అలా చూస్తూ ఉండాలనిపించింది. ఇకపోతే మీకు అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాల్సింది సీలింగ్ ఫ్రెండ్స్. సీలింగ్ మాత్రం చాలా పొడుగ్గా వచ్చింది. వీడియో తీయడానికే ఇబ్బంది పడ్డాను. మరి వీళ్ళు ఇందాక మీకు చెప్పాను కదా, లెఫ్ట్ సైడ్ గొంతు వదులుకున్నారు. ఆ గొంతుకు వెళ్ళటానికి ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, ఈ తలుపు తెరుచుకొని ఇటు వెళ్తే ఇక్కడ వాషింగ్ మిషన్ అని చెప్పాను కదా, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఒక 2 అడుగులు ప్లేస్ వాళ్ళు పెట్టుకున్నారు. వాషింగ్ మిషన్ కూడా కరెక్ట్ గా సరిపోయింది దాంట్లో.
ఇటు సైడ్ అయితే ఇంటికి ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. ఇది వెనకాల ఒక అడుగు వదిలిపెట్టేసేసారు. సో వాటర్ లైన్ పైపులు కానీ అవన్నీ అమర్చుకోవడానికి ఫ్రీగా ఉంది. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోతే ఇటు సైడ్ వచ్చేసి కిచెన్ ఉంది. ఇదేమో బెడ్రూమ్ అన్నమాట. ఇది హాలు. ఈ హాల్లో ఉన్న సీలింగ్ అయితే ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. అసలు చూడండి ఎంత పొడుగ్గా అనిపిస్తుందో. డిజైన్ మాత్రం అదిరిపోయింది. సింపుల్ గా ఉంది, అసలు చాలా క్లాస్ గా ఉంది. లైటింగ్లు కానీ రెండు ఫ్యాన్లు పెట్టేసుకున్నారు. ఆ చివరి నుంచి ఈ చివరకు ఉంది. ఒక్కసారిగా చూస్తే నాకు జిగేలని మాత్రం సీలింగ్ మాత్రం. అది చూడండి, అసలు నాకు వీడియో తీయాలంటే ఎట్లా అనిపిస్తుంది, ఎంత పొడుగ్గా ఒక రైలు పెట్టి ఎలా ఉందో అలా అంత పొడుగ్గా అనిపిస్తుంది. ఇది వీడియో తీయటానికి చాలా కిందకి వంగి మరీ తీశాను. చూడటానికి మాత్రం అసలు చాలా కలర్ఫుల్ గా నీట్ గా ఎక్సలెంట్ గా ఉంది. ఇక బెడ్రూమ్ చూద్దాం ఫ్రెండ్స్. ఇదైతే బెడ్రూమ్ ఎంట్రన్స్ అన్నమాట. ఈ బెడ్రూమ్ కి పెట్టిన తలుపు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. బెడ్రూమ్ కి పెట్టిన తలుపు మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. ఇక బెడ్రూమ్ చూద్దాం ఫ్రెండ్స్. బెడ్రూమ్ లోకి అయితే వెళ్ళిపోదాము. బెడ్రూమ్ మొత్తం చూస్తే అసలు చాలా బాగుంది. కింద వేసిన మార్బుల్స్ మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. పెయింట్స్ కానీ వీళ్ళు కబ్బోర్డ్లు పెట్టించారు కానీ కబ్బోర్డ్లకు డోర్స్ పెట్టించలేదు. ఆ వారం ఏంటంటే కర్టన్ వేసేసుకున్నారు అనమాట. సర్దుకోవటం మాత్రం ఇల్లు చాలా నీట్ గా సర్దుకున్నారు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి. ఇక ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసేసి 10 x 10 అనమాట. చాలా బాగా వచ్చింది అనమాట ఫ్రీగా. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఈ అటాచ్డ్ బాత్రూమ్ కూడా అసలు భలే ఉంది. లోపల పెట్టిన టైల్స్ కానీ. ఈ బాత్రూమ్ సైజ్ వచ్చేసేసి 4 x 6 అనమాట. దీనిలో వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్స్ పెట్టేసేసుకున్నారు. ఈ వాటర్ లైన్ పైపులు అనమాట. చాలా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ కదా, ఎక్సలెంట్ గా ఉంది. బెడ్రూమ్ లో కూడా మార్బుల్స్ వేసేసారు, చాలా బాగుంది నీట్ గా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. డోర్ మాత్రం చాలా బాగా నచ్చింది. ఇకపోతే అన్నిటికంటే ముఖ్యమైనది సీలింగ్ ఫ్రెండ్స్. సీలింగ్ చూడండి ఎంత నీట్ గా ఉందో. ఆ పెయింట్స్ గానీ ఆ డిజైన్ గానీ చాలా క్లాస్ గా ఉంది, చాలా నీట్ గా ఉంది. ఆ లైటింగ్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. బాగుంది ఫ్రెండ్స్ చూడటానికి మాత్రం. సీలింగ్ మొత్తం అంతా ఎక్సలెంట్ గా ఉంది. రూమ్ గానీ బెడ్రూమ్ డిజైన్ బాగుంది ఫ్రెండ్స్. నాకైతే నీట్ గా అనిపించింది. మీకు కూడా ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇక కిచెన్ లోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. కిచెన్ కూడా చాలా బాగా వచ్చింది. ప్లేస్ కూడా కిచెన్ చిన్నది అనిపించినా చాలా బాగుంది. సరిపోయినాయి అన్ని వస్తువులు సర్దేసేసుకున్నారు. కబోర్డ్స్ లోనే అన్ని వెళ్ళిపోయినాయి, కబోర్డ్స్ లోనే అన్ని సర్దేసేసుకున్నారు. ఇకపోతే పైన వచ్చేసేసి వంటగదికి సీలింగ్ చేయించకుండా ఒక రైల్వే డక్లాం అనేది పెట్టించేసారంట. బాగుంది, చాలా నీట్ గా ఉంది అది కూడా. ఇక ఇటు సైడ్ వచ్చేసేసి విండో వచ్చింది. ఆ విండోకి ఇటు సైడ్ మూలలో వచ్చేసేసి దేవుడి గుడి లోపలే అమర్చేసుకున్నారు వంటగదిలోనే. చాలా చక్కగా వచ్చింది దేవుడి గుడి కూడా సపరేట్ గా ఉంది. కిచెన్ లోనే ఇలా రావటం వల్ల చాలా బాగుంది. వీళ్ళు షింక్ వచ్చేసి ఇటు సైడ్ పెట్టేసేసుకున్నారు. హ్యాండ్ వాష్ కి అంట్లు తోముకోవడానికి దీంట్లోనే సరిపోతుంది.
ఇకపోతే పైకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పైన ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. ఇది కొన్ని మెట్లు కొంచెం చిన్నగా వచ్చినాయి, కానీ సరిపోతారు, మనిషి పడతారు. పైకి ఎక్కడానికి ఈజీగానే ఉంది, బాగానే ఎక్కొచ్చు అనమాట. నేనైతే పైకి ఎక్కుతున్నాను. పైకి ఎక్కాక బాగానే ఉంది మెట్లు, కాకపోతే లోపల అదంతా కొంచెం పోత పని అంతా చేయించుకోలేదు, కానీ పైన అయితే మొత్తం బాగానే ఉంది. ఓపెన్ గా పెట్టుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇంకా ఇల్లు రెడీ చేయలేదంట, ఇంకా ఇల్లు రెడీ చేస్తున్నారు. ఇది ఫస్ట్ కింద జాయిన్ అయ్యారు. కింద అయిపోయిన తర్వాత నిదానంగా పైన కట్టించుకోవచ్చులే అని చెప్పేసి వీళ్ళు పైన అలాగా వదిలేసేసారు అనమాట. మొత్తం హాల్ లాగా వదిలేసేసారు, మొత్తం ఓపెన్ ప్లేస్ అన్నమాట. పైన ప్రశాంతంగా గాలి వెలుతురు అన్ని బాగున్నాయి. చూసారు ఫ్రెండ్స్, పైన మొత్తం 2 బెడ్రూమ్లు వేసుకోవచ్చు, లేదంటే ఒకటే హాల్ గా అయినా వదిలేసేసుకోవచ్చు. పైన ఎలాగైనా సెట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడటానికి మాత్రం బాగుంది. 1 సెంట్ లో 2 స్టేర్ బిల్డింగ్ అంటే చాలా గ్రేట్. ఇలా కట్టడం అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం ఒకసారి చూసేసి ఆ వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైకే కదా ఫ్రెండ్స్ మేము అడిగేది. ఒకసారి వీడియో మొత్తం చూడండి, మీకు ఎక్కడ నచ్చితే అక్కడ కామెంట్ పెట్టండి. ఇట్లాంటి మరిన్ని మోడల్స్ కావాలంటే మరి మేము చేయాలి కదా, అలా చేయాలంటే మాకు సపోర్ట్ కావాలి. మీ సపోర్ట్ మాకు అందిస్తారని కోరుకుంటూ మరొక న్యూ మోడల్ హౌస్ తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.